సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు ప్రచారాన్ని నిర్వహించారు. డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి, మాజీ విప్ ఆరపల్లి మోహన్లతో కలిసి ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు రోడ్ షో నిర్వహించారు. అనంతరం బస్టాండ్ వద్ద కార్నర్ మీటింగ్ను నిర్వహించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ హటావో తెలంగాణకు బచావో అంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించి అధికారం కట్టబెట్టారన్నారు రాజేందర్ రావు. ఇప్పుడు బీజేపీ హటావో దేశ్కి బచావో అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందన్నారు. ఒక్కసారి ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిస్తే పెద్ద ఎత్తున నిధులు తెచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానంటూ హామీ ఇచ్చారు. దేవుని పేరుతో ఓట్లు అడగడమే తప్ప బీజేపీ పాలకులు చేసిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు. karimnagar ఎంపీగా గెలిచిన బండి సంజయ్ ఏనాడైనా ప్రజలకు అందుబాటులో ఉన్నాడా అంటూ నిలదీశారు. దేశం కోసం త్యాగాలను చేసిన కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి దేశం అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కోరారు. రాజ్యాంగాన్ని మారుస్తామంటూ చెప్తున్న బీజేపీకి ఎలా ఓట్లు వేస్తారో ఒక్కసారి ఆలోచించవలసిన సమయం ఆసన్నమైందని ఆయన గుర్తు చేశారు. బీఆర్ఎస్ పాలనలో అనేక అవినీతి అక్రమాలు, భూదందాలు సాగాయని, వాటన్నింటినీ వెలికి తీస్తున్నామని, తప్పు చేస్తే ఎవరైనా సరే శిక్ష పడవలసిందేనన్నారు.
తప్పకుండా ఈ రిజర్వేషన్లను కూడా తీసేస్తారన్నారు. మా రిజర్వేషన్ మిత్రులు ఆలోచించాలి. కాబట్టి దయచేసి రాబోయే ఎన్నికల్లో చేయి గుర్తు మీద మీరు ఓటు వేయండి, హస్తం గుర్తును గెలిపించండి. కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉంటది, నిధులు తీసుకురావడానికి వీలైతది, ఒక విద్యావంతుడు ఇక్కడ ఏదైనా పనులు చేయడానికి వీలైతది. మీరు అనుకున్నట్టు ఈ మండలాన్ని కలిపినటువంటి వినోద్ కుమార్ని సిద్దిపేటలో కలిపిండు. వీని స్వార్థం కోసం స్థానికేతరుడు నన్ను అంటున్నారు, నేను దీన్ని బీజేపీ సిద్దిపేటలో కలుపుకుంటా అని ఈ సిద్దిపేటలో నుంచి వచ్చినటువంటి మూర్ఖుడు కలిపిన ఆట ఇది.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరాగాంధీ ఈ దేశంలో గరీబీ హఠావో నినాదంతో భారతదేశంలో ఉన్న బీదలందరికీ ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్టార్ట్ అయింది. అప్పుడు చాలా మందికి ఇండ్లు కట్టుకునేటోళ్లకు ఇండ్ల అడుగు జాగాని, కొంతమందికి ఇరవై గుంటలు, ఎకరము, రెండు ఎకరాల భూములు వ్యవసాయానికి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఈ మండలంలో కూడా చాలా గ్రామాలలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మూడు గ్రామాలలో భూములు ఇవ్వడం జరిగింది.
నాలుగు నెలల కింద జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లలో బీఆర్ఎస్ హటావ్, తెలంగాణకు బచావ్ అనే నినాదం ఎత్తుకొని బీఆర్ఎస్ ను బొంద పెట్టిన మీ అందరికీ నా జేజేలు. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా మీరు మళ్ళీ ఒకసారి బీజేపీ హటావ్, దేశ్ కు బచావ్, భారత్ కు బచావ్ అనే నినాదం ఎత్తుకొని బీజేపీని పాతాళానికి తొక్కే నినాదం ఎత్తుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనము ఢిల్లీలో తెచ్చుకుంటే మనకు బంగారు భవిష్యత్తు ఉంటది అని చెప్తున్నాను.